కట్టుకున్నవాడు కనరాని లోకాలకు పోతే దిగాలు పడవలసిన ఆ భార్య భర్త అంత్యక్రియలు అడ్డుకుంది. మూడు రోజుల పాటు ఎంతగా వారించినా వినలేదు. చివరికి గ్రామ పెద్దలు జోక్యం చేసుకుని సర్ది చెప్పడంతో చివరకు అంత్యక్రియలు చేయకుండానే వెళ్లిపోయిన ఘటన పెద్దపల్లి జిల్లా మంథని మండలంలో చోటు చేసుకుంది. ఘటనకు సంబంధించిన వివరాల్లోకి వెళ్తే, పెద్దపల్లి జిల్లా మంథని మండలం విలోచవరంకు చెందిన సునీల్ అనే వ్యక్తి గత కొంతకాలంగా హైదరాబాద్లో ఉంటున్నాడు. హైదరాబాద్కు చెందిన సంధ్య అనే యువతితో సునీల్కు వివాహం జరిగి ఒక కుమారుడు కూడా ఉన్నాడు. గత సంవత్సర కాలంగా భార్యాభర్తల మధ్య గొడవలు జరగడంతో ఇద్దరు వేరువేరుగా ఉంటున్నారు. మద్యానికి బానిసైన సునీల్ మూడు రోజుల క్రితం హైదరాబాద్లో అనారోగ్యంతో మృతి చెందాడు. ఈ విషయం తెలుసుకున్న సునీల్ తల్లి, సోదరుడు, కుటుంబ సభ్యులు హైదరాబాద్కు వెళ్లి అక్కడ ఉస్మానియా హాస్పిటల్లో పోస్టుమార్టం నిర్వహించిన అనంతరం మృతదేహాన్ని మంతిని గోదావరి నది వద్దకు దహన సంస్కారాల కోసం తీసుకొచ్చారు. విషయం తెలుసుకున్న మృతుని భార్య సంధ్య మంతినికి వచ్చి దహన సంస్కారాలు కాకుండా అడ్డుకుంది. తనకు ఒక కుమారుడు ఉన్నాడని, తనకు ఆస్తిలో వాటా ఇవ్వాలని డిమాండ్ చేసింది. అయితే స్థానికులు, అధికారులు ఎంత నచ్చజెప్పినా సంధ్య వినలేదు. సుమారు రెండు రోజుల పాటు గోదావరి నది ఒడ్డున సునీల్ మృతదేహంతో వారి కుటుంబ సభ్యులు దహన సంస్కారాల కోసం వేచి చూశారు. చివరకు గ్రామానికి చెందిన పెద్ద మనుషులు నచ్చజెప్పడంతో సంధ్య తన కుమారుణ్ణి తీసుకుని తిరిగి హైదరాబాద్ వెళ్లిపోయింది. కుమారుడితో కనీసం దహన సంస్కారాలు కూడా చేయించలేని మనిషి ఆస్తిలో వాటా కోసం రెండు రోజులు మృతదేహాన్ని దహన సంస్కారాలు కాకుండా అడ్డుకొని మానవత్వం మంట కలిసిందని కుటుంబ సభ్యులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మనీకున్న విలువ మనిషికి లేకుండా పోయిందని, చనిపోయిన మృతదేహం అడ్డం పెట్టుకుని ఆస్తి కోసం కొట్లాడిన ఇలాంటి సంఘటనపై గ్రామస్తులు తన దిగ్భ్రాంతిని వ్యక్తం చేస్తున్నారు.
ట్వంటీ ట్వంటీలో మా మ్యారేజ్ అయింది. ట్వంటీ ట్వంటీ వన్లో మా బాబు పుట్టిండు. పెళ్ళైన నెక్స్ట్ డే నుంచే గొడవలు వాళ్ళకి మాకు. సో అలా ఇలా ఇలా అలా అంటూ గడుపుకుంటూ వచ్చేసాను. మమ్మీ వాళ్ళ పేరు పోవద్దు, అత్తయ్య వాళ్ళ పేరు పోవద్దు అని ఉన్నాను. కానీ మేము ఉన్నదంటూ హైదరాబాదే. అక్కడ చాలా కేసులు అయినాయి, కాంప్రమైజ్లు అయినాము, పంచాయతీలు అయినాయి, ఇక్కడ కూడా అయినాయి చాలా. అయిన తర్వాత కూడా మేము అక్కడనే ఉన్నాము. త్రీ డేస్ బ్యాక్ నాకు కాల్ వచ్చింది, చనిపోయాడు, బ్రీతింగ్ తీయట్లేడు అని. కానీ మళ్ళీ త్రీ థర్టీకి నాకు కాల్ చేసి చెప్పి, మా తమ్ముడు చనిపోయినాడు సోని అని చెప్పినాడు. మా బావ కాల్ చేసినాడు. ఈ ఊరు నుంచి కాల్ చేసిన ఒక పర్సన్ కాల్ చేసిన తర్వాతకి నేను త్రీ థర్టీకి నాకు కాల్ వస్తే నేను ఫోర్ ఓ క్లాక్కి వాళ్ళ ఇంటికి వెళ్ళిన. ఫోర్ ఓ క్లాక్కి వెళ్ళేసరికి హాఫ్ అన్ అవర్లో వాళ్ళు సిద్దిపేటకు వచ్చేసారు. అలా ఇలా సిద్దిపేటకు వస్తే నేను కేసు పెడుతున్నా, నా నేను నా బాబు లేకుండా నా హస్బెండ్ ఎలా పోతారని నేను కేసు పెట్టినాను. మా అత్తయ్య పైన, మా వాళ్ళ అమ్మమ్మ పైన, మా బావ పైన కేసు పెట్టిన తర్వాతకి పెట్టుకోండి, ఎక్కడ కేసు పెట్టుకుంటారో అని చెప్పిండ్రు. కేసు పెట్టినాను, పోస్ట్ మార్టం చేయించినాను. పోస్ట్ మార్టం దగ్గర కూడా గ్యామ్లు చేయించినారు, అయిపోయింది. అక్కడ నుంచి ఊరికి వెళ్తున్నాము, ఊళ్ళో మాట్లాడదాము అన్నారు. సరే ఊళ్ళో ఎంతైనా అది కూడా వాళ్ళ నెగిటివ్ ప్లేసే కదా అని చెప్పి ఊరికి వచ్చింది.
నా లైఫ్ ఎలాగో స్పాయిల్ అయిపోయింది. కానీ నా బాబు మాత్రం న్యాయం జరగాల. నా బాబుకి న్యాయం జరిగింది నేను మాత్రం ఏం చేయలేను. మేము కూడా ఇక్కడనే ఉంటాము. నా మొగుడు మాత్రం మాకు వదిలిపెట్టేసి వెళ్ళిపోయిండు. ఇంకా నా మొగుడు పోయిన తర్వాతకైతే మేము ఏం చేయలేము, ఏం మాట్లాడలేము. ఇప్పుడు ఉన్నదంటూ నాకు ఏది వచ్చేది ఉందో నా కొడుకు తీయండి, నాకు ఒక్క రూపాయి వద్దు.